హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము రాజమండ్రిలో రాజమండ్రి అమరావతి చిత్రకళా వీధికి అయితే వెళ్ళాము. దాంట్లో మేము చాలా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. ఎంట్రన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అది కూడా రాజమండ్రిలో, అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చివరగా హా ఆర్ట్స్ కాలేజ్ వరకు ఉన్నాయి నుండి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ స్టాల్స్ అయితే ఉంది.
ఆర్ట్స్ కాలేజ్.
దాని four three hundred fifty three stall ఇది. అక్కడ బుడ్ అన్ని దేవుళ్ళు చాలా బాగున్నారు. మేము ఫొటోస్ కూడా దిగాము. అక్కడ అందరూ దే అంటే అంటే అన్ని కూచిపూడి డ్యాన్సులు అన్నీ ఉన్నాయండి.
పూర్తిగా చెప్పండి.
బాగా బొమ్మలు కూడా చాలా బాగా చేశారు, అలంకరించారు. తర్వాత ఇవి వచ్చేసి ల్యాంప్స్ అండి. ల్యాంప్స్ భలే డెకరేట్ చేశారు. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ సూర్య నమస్కారం అవన్నీ ఆర్ట్ చేస్తున్నారండి ఇక్కడ. అన్నీ చాలా బాగున్నాయి ఆర్ట్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి కూడా. అన్ని గుర్రాలు ఇవన్నీ లేడీ ఆర్ట్స్ అన్నీ వేస్తున్నారు వీళ్ళు.
ఫోటో
కలర్ఫుల్గా
ఫోటో
ఫోటో ఫ్రేమ్స్ చాలా బాగా చేశారండి వీళ్ళు కూడా, బాగా నచ్చాయి. తర్వాత వచ్చేసి వినాయకుడి విగ్రహాలండి, చాలా బాగున్నాయండి. దీంట్లో చిన్న సైజు ఇంకొన్ని పప్పులతో ఇలా ఇలా చేశారు. తర్వాత ఇండియన్ మ్యాప్ కూడా ఇలా మినరల్స్తో చేశారు, స్పైసెస్తో. తర్వాత ఇది చూసారా, చాలా బాగున్నాయి. ఇలా మినరల్స్ స్పైసెస్తో చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. సీడ్ ఆర్ట్స్ ఇవన్నీ ఇవన్నీ ఏమంటారంటే సీడ్ ఆర్ట్స్ అంటారు. ఇవన్నీ ఇవన్నీ ఆర్ట్స్ చేస్తున్నారు. నాకు బాగా నచ్చింది. నేను కూడా ఎంచుకున్నాను ఆర్ట్. ఒక్క మనిషికి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. తర్వాత కౌంటర్కి వచ్చేసి ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్. మన ఆర్ట్ చేసి వాళ్ళు ఫోటో ఇస్తారు మనకి. దాన్ని బట్టి మనకి సెండింగ్ కార్డ్ కూడా ఉంది. చూసారా ఎంత బాగున్నాయో ఫోటో ఫ్రేమ్స్ కూడా, నాకు బాగా నచ్చారు. అండ్ చాలామంది పెద్ద మనుషులు కూడా వచ్చారు. మేము వాళ్ళందరికీ మంచిగా ఆర్ట్ చేసే వాళ్ళకి చూసారా కార్డ్స్ అవన్నీ ఇస్తున్నారు. చాలా బాగా సర్టిఫికేట్స్ ఇస్తున్నారు.
సర్టిఫికెట్స్.
చాలా బాగా చేశారు. చూసారా అమ్మవారి విగ్రహాలు, అమ్మవారి ఫోటో ఫ్రేమ్స్, అయ్యప్ప స్వామి ఇవన్నీ చేశారండి. బుట్టలు ఇవన్నీ ఉంది, చాలా బాగున్నాయి ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి. ఈ కౌంటర్ అయితే నాకు భలే నచ్చింది. అన్ని కౌంటర్స్ కన్నా నాకు బాగా నచ్చిందండి. చూసారా ఇవన్నీ బ్యాగ్స్, పైన బ్యాగ్స్ పెట్టారు. తర్వాత తర్వాత వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్, మళ్ళీ ఫోటో ఫ్రేమ్స్.
జూట్.
ఈ ఫోటో ఫ్రేమ్ నాకు బాగా నచ్చింది. ఇవి మనకి వెరైటీ ఫోటో ఫ్రేమ్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఇవి మనం గోడకు అతికిచ్చినా చాలా బాగుంటుంది. మహాశివుడు ఫోటో ఫ్రేమ్ చూసారా, ఆవుని లక్ష్మీదేవిగా పూజిస్తున్నారు. చాలా బాగున్నాయి ఫోటో ఫ్రేమ్స్ అయితే. ఇంకొంది నేనైతే సం రాజమండ్రి సంస్కృతి బాగా చేస్తున్నారండి సంస్కృతి వాళ్ళు.
కార్యక్రమాలు.
దాంతో మేము ఫోటో కూడా తీయించుకున్నాము. ఇంకొంది కాజా, కాకినాడ కాజా తర్వాత వచ్చేసి మేము అలా ఒక రౌండ్ వేసాము. ఇంకోండి, చాలా బాగా కార్యక్రమాలు కూచిపూడి డాన్స్లు చేస్తున్నారు. ఇవైతే ఇవైతే కర్స్ ఫోటో ఫ్రేమ్స్. ఇదైతే లయన్ అండి, అన్ని చైన్స్తో చేశారు. చాలా బాగుంది. ఫోటో కూడా దిగించుకున్నాం మేము. ఇదిగోండి ఫోటో వచ్చేసి. తర్వాత ఇవన్నీ రియల్ ఆర్ట్స్ అండి, వాళ్ళే చేస్తారంటే ఈ ఆర్ట్స్ అన్ని. అడిగితే కృష్ణుడు రాధా
ఎంత బాగా చేశారో చూడండి.
ఎంత బాగా చేశారో చూడండి. చాలా బాగా నచ్చాయి నాకు. అసలు ఇలా ఆర్ట్స్ చేయడం ఒక టాలెంట్ అండి, గాడ్ గిఫ్ట్ ఇది వచ్చేసి. ఇది వచ్చేసి గాడ్ గిఫ్ట్. తర్వాత చాలా బాగా ఆర్ట్ చేస్తున్నారు. వాళ్ళే ఆర్ట్ చేసి మన మనకి చూపిస్తారంట. ఒకవేళ అమ్ముతారు కూడా. ఈ ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి నాకు బాగా నచ్చాయి. చూసారా, అమ్మవారు లక్ష్మీదేవి, సరస్వతీదేవి అన్ని అమ్మవాళ్ళు ఉన్నారు దీంట్లో. ఇదిగోండి ఫోటో ఫ్రేమ్స్ చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి చూసారా చాలా మంది సైంటిస్ట్ అబ్దుల్ కలాం గారు, అంబేద్కర్ గారు, చాలా మంది వీళ్ళతో ఫొటోస్ దిగుతున్నారు. అండ్ సెలబ్రిటీస్ ఎన్టీఆర్ గారు, డైరెక్టర్ గారు అండ్ ఫ్యూమిస్ famous music
ఎం M S Subbulakshmi.
M S Subbulakshmi గారు అండ్ డెక్కా సీతమ్మ గారు అండ్ అంటే వీళ్ళందరూ నాకు త తెలుగు తల్లి. తర్వాత తర్వాత చూసారు ఎంత బాగా గ్లాసులకి అండ్ బాటిల్స్కి పెయింట్ చేశారు. తర్వాత and white and black sketches చాలా బాగున్నాయి. అండ్ చూసారా ఫోటో ఫ్రేమ్స్ ఎలా ఉన్నాయో. అబ్బా అద్దర్స్.
ఫోటో తీయనా చెల్లి? తీ చెల్లి నువ్వు, నేను అన్ని తీయలేను.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము హైదరాబాద్ నుంచండి.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
ఇక్కడ కొవ్వూరు మా అత్తవారిది.
మీ సొంతంగా చేశారండి ఇవన్నీ?
ఆ!
మీదేనా అండి? ఏమన్నా టీమ్‌లా చేస్తారా?
ఆ! లేదండి. ఇది నాదే.
హుహు.
టీమ్ ఏం లేదు. ఎవరి వర్క్స్ వాళ్ళు.
ఓకే.
చేస్తూనే ఉంటామండి. ఖాళీ ఉన్నప్పుడల్లా ఖాళీ చేసుకునైనా చేస్తూనే ఉంటాం.
హ్మ్.
అదే వర్క్.
అయినా హ్యాండ్‌మేడ్ ఇంతలా చేయాలన్నా కూడా టాలెంట్ ఉండాలండి.
Thank you అండి. Thank
నిజంగా.
చూసారా photo frames variety variety arts ఎంత బాగా చేశారో, నాకు చాలా బాగా నచ్చింది కూడా. ఇవన్నీ వెరైటీ వెరైటీ ఆర్ట్స్. నెక్స్ట్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ అనమాట. ఎక్కడ చూసినా ఎక్కువ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి ఇవి రోజ్ పాట్స్ అండి, variety variety rose pots. Next వచ్చేసి చూసారా ఈ అమ్మాయికి కట్టి ఇచ్చి పెళ్లి చేశారు, చాలా బాగుంది. అండ్ చాలా వెరైటీ వెరైటీ ఆర్ట్స్ కూడా చేశారు. And please subscribe my channel, please encourage me guys, please please please. చూడండి వాళ్ళందరికీ షేర్ చేయండి.